ఫ్రెండ్స్, ఇప్పుడు మనమైతే మాడిపల్లిలో అయితే ఉన్నానట ప్రకాశన డైరీ ఫామ్లో. అన్న, ఈ వారం ఎన్ని వచ్చినాయి మన దానా?
పాతే రెండు ఆవులు ఉండే, ఆంధ్రకెళ్ళి ఐదు వచ్చినాయి, మహారాష్ట్రకి తొమ్మిది వచ్చినాయి.
ఓకే ఓకే మొత్తానికి ఆల్మోస్ట్ ఎన్ని ఆవులు ఉన్నాయి?
మొత్తం పదహారు ఆవులకు ఇంకొక పది పదకొండు ఆవులు ఉన్నాయి.
మొత్తం పదకొండు ఆవులు ఉన్నాయి. అంటే పాలు ఇచ్చేటివి ఉన్నాయి, స్టూడియో ఉన్నాయి?
ఒకటే పాలు ఇచ్చేది, మిగతా పది సుడి.
మొత్తం స్టూడియోనా? Okay, breed
H F H F cross, Jersey Jersey cross.
Okay, మనకి ఏమైనా గ్యారంటీ ఉందా మన దానికి వచ్చినాక?
పాల ఆవులు పిండుకొని తీసుకొని పోవచ్చా?
రెండు పూటలు.
రెండు పూటలు పిండుకొని తీసుకోవచ్చు.
ఓకే, ఇంకా గుడ్ల షండ్ల బిడ్లు అన్నీ ఉన్నాయినా?
ఏమైనా వాళ్ళకు గుడ్లమ్మ ఒకటే ఇస్తా గ్యారెంటీ, వేరే ఏది లేదు గ్యారెంటీ.
గ్యారంటీ. ఓకే ఫ్రెండ్స్, చూసినారు మనకైతే. అండ్ ఫస్ట్ ఈత నుంచి థర్డ్ ఈత వరకా లేకపోతే
ఫస్ట్ ఈత నుంచి థర్డ్ లాక్టేషన్ వరకు.
థర్డ్? ఫ్రెండ్స్ చూపిస్తా, బ్రీడ్ అయితే చూపిస్తా. చూపించిన తర్వాత మనకైతే డీటెయిల్స్ అయితే తీసుకుందాం. డీటెయిల్స్ అయితే తర్వాత తీసుకుందాం. మనం అయితే బ్రీడ్ అయితే చూడండి ఫస్ట్ అయితే. అండ్ మనకైతే ఆల్మోస్ట్ అయితే హెచ్ఎఫ్ ఉన్నాయి మనకి. మొత్తానికైతే హెచ్ఎఫ్ ఉన్నాయి. జెర్సీ అయితే జెర్సీ రెండు ఉన్నాయా మూడు ఉన్నాయా?
మూడు జెర్సీలు ఉన్నాయా?
మూడు అయితే జెర్సీ ఉన్నాయంట మనకైతే చూడొచ్చు. ఫస్ట్ బ్రీడ్ చూడండి ఫస్ట్ అయితే. ఇట్లా కథలు అడుగుదాము అన్న. ఫస్ట్ కొత్త అయిపోనా?
వినడానికి ఉందన్న ఇది.
ఒక డెలివరీకి ఉంది మనకి. ఇది ఎన్నో అవుతా?
ఆరు పంట ఉందన్న తరపు, ఆరు పండు.
ఆరు పనులు. ఓకే, అంటే ఇప్పుడు డెలివరీ అయితే second lactation.
Second lactation.
Okay, మనకి బ్రీడ్ హెచ్ఎఫ్ వస్తుంది.
హెచ్ఎఫ్ వస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు హెచ్ఎఫ్ వస్తుంది మనకైతే. అండ్ అంటే డెలివరీస్ అని చెప్పండి అన్న. సన్ ఫ్రెండ్స్ సన్కట్ కూడా బాగుంది మనకైతే, పొడి కూడా అండి.
ఒక వారం రోజులు
అండ్ అంటే మిల్కింగ్ కెపాసిటీ ఎంతవరకు చెప్పారా?
పన్నెండు పన్నెండు లీటర్లు వస్తుంది
పన్నెండు పన్నెండు పూటకి ఇట్లా మలపన ఫ్రెండ్స్ చూడొచ్చు.
పూటకి.
మనకైతే పన్నెండు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట పూటకు వచ్చేసి. రెండు పూటలు వచ్చేసి ఇరవై నాలుగు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. అండ్ అయితే పొడుగు నరాలు చూడండి, ఇగో ఇంకా లెటర్ చూడండి. ఓకే, షన్కట్ కూడా బాగుంది. అండ్ ఎంతవరకు చెప్తారన్న ధర
ఒకటి ఇరవై చెప్పినా
ఫైనల్ రేట్?
ఫైనల్ రేటు లక్ష ఐదు వేలు.
ఏమైనా పెద్ద అన్నిట్లకంటే పెద్దవా ఇది?
ఇదే పెద్ద
ఓకే ఫ్రెండ్స్, అన్నిట్లకంటే పెద్ద అంట మనకైతే. ఫస్ట్ అయితే చూపిస్తాను అనమాట. నెక్స్ట్ షాప్ తెచ్చుకైతే వెళ్ళిపోయినాను మళ్ళీ.
మంచి హెవీ సైజ్ అవనా?
ఓకే, మనకైతే అంటే మెయింటెనెన్స్ చేస్తే ఇంకా పెరగచ్చా లేకపోతే అదే పాల
ఇరవై నాలుగు లీటర్ ఇరవై ఐదు లీటర్ ఆరామ్స్ వస్తాయన్న పాలు.
ఇది?
ఇది
అంటే ఇంకా అట్టర్ అయితే చేస్తుంది. కొంచెం టైం ఉంది ఫ్రెండ్స్ మనకైతే. ఒక వన్ వీక్ లేదా మనకైతే ఎయిట్ డేస్ అయితే టైం పెట్టుకోండి డెలివరీకి అయితే. అని చూడొచ్చు. ఓకే, మనకైతే ఫైనల్ రేట్ లక్ష ఐదు వేలు చెప్తున్నాం.
లక్ష ఐదు వేలు ఫైనల్ రేట్.
ఓకే, మనకి చూడొచ్చు. రెండో ఒక్క అయిపోనా?
వినడానికి ఉందన్న ఇది.
డెలివరీకి ఉంది. ఇది ఎన్నో అవుతా ఉంటుండొచ్చనా?
సెకండ్ లాక్టేషన్ ఉంటుంది.
రెండు అవుతా. ఓకే, మనకి బ్రీడు హెచ్ఎఫ్ వస్తుంది ఫ్రెండ్స్ చూడొచ్చు.
హెచ్ఎఫ్ వస్తుంది.
అండ్ మనకైతే శనకట్ కూడా బాగుంది, పొడుగు కూడా అండి. అండ్ మనకైతే ఇంకా లెటర్ చూపిస్తారండి. అండ్ అన్న ఎంతవరకు ఎట్టుకొచ్చాను మిల్కింగ్ కెపాసిటీ?
ఇది పోనీతల పన్నెండు పన్నెండు లీటర్లు వెండిందన్న.
పన్నెండు పన్నెండు లీటర్లు.
పన్నెండు పదమూడు ఇస్తుంది.
ఈతలు కూడా పూతకి పూతకి
అంటే పూటకా? పూటకు పన్నెండు పదమూడు అంటే మనకైతే ఒక రోజు వచ్చేసి ఇరవై ఐదు లీటర్ల మధ్యలో అయితే పెట్టుకోవచ్చు మనకి చూడొచ్చు. అండ్ అంటే డెలివరీ సమయం ఒక ఫోర్ ఫైవ్ డేసా ఎంత?
వారం రోజులు ఉంటుంది అన్న.
వన్ వీక్ ఉంటుంది. ఓకే, వన్ వీక్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్ మనకైతే. అట్టర్ చూడండి, పొడిగిపించారండి. ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఇంకా చూడొచ్చు. మనకి ఇది ఏం ధర చెప్తున్నావన్నా?
ఒక లక్ష పదివేలు చెప్పినా.
Final rate
hundred లక్షకు వస్తుంది.
లక్షకి. ఇంకేమైనా రాదా తొంభై ఎనిమిదికి అట్లా?
రైతులు వస్తే ఇంకా రెండు మూడు వేలు తక్కువ.
ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతా ఉంటా మనకైతే, చెప్పిన రేట్ కాకుండా. ఓకే,
మంచి హెవీ సైజ్ ఆవులన్న. ఏ యావ పది లీటర్ల తక్కువ వెళ్ళాయి అన్న.
ఇవి
ఆ తెల్ల కాడ పది లీటర్ తక్కువ వెళ్ళాయి, ఇది పది లీటర్ల తక్కువ వెళ్ళదు.
అదే మనకు చూడొచ్చు. మనకు మెయింటెనెన్స్ చేస్తేనే ఇస్తాయి అవి కూడా, లేకపోతే చెట్టు కట్టేసి ఏడిస్తానా?
హెవీ మెయింటెనెన్స్ అవన్న. హెవీ ఉన్నాయన్న ఆవులు.
అదే అదే మన హైట్ కూడా బాగుంది ఆవులు అయితే చూడొచ్చు.
హెవీ ఆవులు.
అన్న చెప్పండి అన్న, నెక్స్ట్ కొత్త డెలివరీకి ఉంది.
తినడానికి ఉందన్న ఇది. డెలివరీకి ఉంది. ఈసారి థర్డ్ లాక్టేషన్ వస్తుంది, మూడో ఈత.
ఓకే, మూడు అవుతా. ఓకే, మనకి ఇది బ్రీడ్ హెచ్ఎఫ్ వస్తా ఉన్నారు మనకైతే బ్రీడ్ వచ్చేసి.
హెచ్ఎఫ్ వస్తుంది. మంచి అడ్డర్ వేసిందన్న.
ఓకే, అట్టర్ అయితే చేస్తుంది, ఇంకా ఇంకా చేస్తుంది. మనకు వచ్చేసి అది లూజ్ ఉంది కదా ఫ్రెండ్స్, లూజ్ అయితే నిండిపోతుంది అనమాట మనకైతే టైట్. అండ్ మనకి ఇప్పుడు ఏంటంటే మిల్కింగ్ కెపాసిటీ ఎంతవరకు అయితే అవునా?
టెన్ ప్లస్ ఇస్తుంది అన్న ఇది కూడా.
టెన్ ఫ్రెండ్స్, ఒక పది లీటర్ల మధ్యలో అయితే పెట్టుకోండి మనకు.
టెన్ ప్లస్ ఇస్తుంది. పదకొండు నుంచి పది నుంచి పన్నెండు మధ్యలో వస్తాయన్న.
ఓకే, పది పది నుంచి పన్నెండు మధ్యలో.
మధ్యలో.
ఇక పొడుగు నరాలు చూడండి కనిపిస్తున్నాయి కదా, పాల నరాలు మనకు వచ్చేసి. శనకర్ కూడా బాగుంది మనకైతే. అండ్ మనకి పది పది లీటర్లు అంటే రోజు మీద ఇరవై లీటర్ల వరకు అయితే పెట్టుకోండి. అండ్ మనకైతే ఇది చెప్పనన్నా మనకి ఏం ధర చెప్తారన్నా?
ఇప్పుడు తొంభై ఐదు వేలు చెప్తున్నానా, తొంభైకి వస్తుంది అన్న.
ఫైనల్ రేటు తొంభై వేలకి.
ఫైనల్ రేట్ తొంభైకి వస్తుంది.
ఓకే, చూడొచ్చు మనకైతే బ్రీడ్ అయితే హెచ్ఎఫ్.
చెప్పాను
ఓకే, వెళ్ళిపోండి.
మంచి ఆర్డర్
అట్ర అయితే బాగుంది చూడొచ్చు. ఇంకా చేస్తాను అనమాట. పొడుగు నరాలు కూడా బాగున్నాయి, సో కనిపిస్తుంది కదా. ఓకే అన్న, ఈ బోర్డు ఒక చెప్పనా?
వినడానికి ఉందన్న ఇది కూడా.
డెలివరీకి ఉంది. బ్రీడ్ హెచ్ఎఫ్ వస్తుంది ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే.
హెచ్ఎఫ్ వస్తుంది అన్న.
అండ్ మనకి ఇది శంక చూడండి, ఇంకా చేస్తాను అనమాట. ఇది శనకర్ కూడా మంచిగా ఉంది దీని దగ్గర అయితే. అండ్ మనకైతే కొంచెం ముందుకెళ్ళానా, ఇక పొడుగు నరాలు చూడండి, ఇంకా వెంకాలు చూడండి, వెంకాల అట్టర్ చూడండి. ఎంతవరకు పెట్టుకోవచ్చు అన్న దీని దగ్గర?
ఇది ఇది నైన్ నుంచి టెన్ వరకు ఇస్తాను అనుకుంటున్నాను, పది మధ్యలో.
తొమ్మిది నుంచి పది మధ్యలో అయితే ఇస్తా ఉంటా మనకైతే. చూడొచ్చు మనకైతే కొంచెం ముందుకెళ్ళానా, ఇది మొత్తం లూజ్ ఉంది కదా, ఈ లూజ్ మొత్తం నిండిపోతే టైట్ అయిపోతుంది అనమాట. అప్పుడు డెలివరీ అయిపోతుంది అనమాట మనకైతే. అండ్ మనకి ఇది దీని ధర ఎంతవరకు చెప్తారన్నా?
లక్ష ఐదు వేలు చెప్పినాను, తొంభై ఐదుకి వస్తుంది.
ఫైనల్ రేట్ తొంభై ఐదు వేలకు వస్తుంది. ఓకే, తొంభై ఐదు వేలకు అయితే వస్తా ఉంటా. ఓకే, చూడొచ్చు అట్టర్ బిట్టర్ బాగుంది మనకైతే, శనకర్ కూడా బాగుంది. ఓకే అన్న, ఇదేం బ్రీడ్ అన్న?
హెచ్ఎఫ్ వస్తుంది అన్న ఇది కూడా.
ఇది కూడా హెచ్ఎఫ్. ఎన్ని అయితే ఉంటుండొచ్చు ఇది?
థర్డ్ లాక్టేషన్ ఉంటుంది.
మూడు అవుతా. నేను చూడొచ్చు, ఎంకల అట్టర్ చూడొచ్చు మనకైతే. చెప్పండి మిల్కింగ్ కెపాసిటీ
ఎనిమిది నుంచి పది మధ్యలో వస్తుంది అన్న.
ఫ్రెండ్స్ చూడండి పొడుగునరాలు చూడండి మనకైతే. అండ్ శనకట్ కూడా బాగుంది. అండ్ మనకైతే ఇంకా ఇంకా ఏమైనా చేస్తుందా షార్టర్ ఇది?
చేస్తాను.
ఇంకా అట్టర్ చూడండి మనకైతే. అగా ఇక పొడుగు నరాలు చూడండి. ఓకే, అంటే మనకి ఇది ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో లేకపోతే తొమ్మిది నుంచి పది మధ్యలో?
ఎనిమిది నుంచి పది మధ్యలో వస్తుంది.
ఓకే, మనకైతే చూడొచ్చు. ఇంకా లెటర్ కూడా బాగుంది మనకైతే. అండ్ మనకి అండ్ ఇది ఏం ధర చెప్తున్నాను మళ్ళీ?
తొంభై ఐదు వేలు చెప్పినానా?
ఓకే,
ఫైనల్ ఎనభై ఐదుకి వస్తుంది.
ఎనభై ఐదు వేలకు వస్తుంది.
ఫైనల్
ఓకే, వెళ్ళిపో అన్న. ఇంకా లెటర్ చూడండి ఫ్రెండ్ బాగుంది. ఓకే, ఇది ఎన్ని అవుతామన్నా? మూడు అవుతుందా? ఓకే, ఇప్పుడు డెలివరీ అయితే మూడు అవుతుంది అంట ఫ్రెండ్, మనకు చూడొచ్చు. ఓకే అన్న చెప్పన్నా నెక్స్ట్ కదా
వినడానికి ఈనిందన్న నిన్న మార్నింగ్ ఈనింది.
ఎన్నిందా? ఓకే, దీని దూడ
రెండు పండ్లు పోయి రెండు పండ్లు పోయి ఇప్పుడు నాలుగు పండ్లు వస్తున్నాయి.
అంటే పచ్చి తరపా ఇది?
తులసూరు లాగానే ఆడలాగా ఉందన్న, ఆడలాగా ఉంది.
ఓకే, తరప అంటే ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు. అన్నా హాలే ఉందా? ఓకే, మనకి చూడొచ్చు. అంటే పొద్దున్న పాలు తీసేసిరా?
జున్ను రాత్రి తీసిన పొద్దుగా తీసిన ఆరు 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 లీటర్లు ఇస్తున్నాను జున్ను.
ఎంతవరకు ఇచ్చిందన్న? ఆరు. ఇంకా పెరగలుగుతా ఫ్రెండ్స్?
ఇంకో లీటర్ పెరుగుతుంది.
ఇప్పుడు మనకైతే ఏడేడు వరకు అయితే పెట్టుకోవచ్చు అండి మనకైతే. దీని లేదా మనకైతే అండ్ మనకైతే తరపు అన్నమాట. మనకు వచ్చేసి ఇది మనకు శనకర్ కూడా బాగుంది చూడండి. ఓకే, మనకి దీని ధర ఎంతవరకు చెప్తున్నాను మన?
చెప్పడు ఎనభై ఐదు వేలు చెప్తున్నానా?
ఓకే, డెబ్బై ఐదు వేలకు వస్తుంది.
ఫైనల్ డెబ్బై ఐదుకి వస్తుంది. ఫైనల్ ఏం తగ్గదన్న, అదే ఫైనల్.
ఏమైనా తగ్గుతుండొచ్చా? ఫైనల్ డెబ్బై ఐదు వేలకైతే వస్తూ ఉంటారు ఫ్రెండ్స్. బ్రీడ్ హెచ్ఎఫా? ఓకే, చూడొచ్చు. వెళ్ళిపో అన్న.
నాలుగు పండ్లు ఉందన్న, రెండు పండ్లు ఉంది. రెండు పండ్లు ఇంకా రెండు పండ్లు వస్తుంది.
ఇక చూడండి ఫ్రెండ్స్, ఇక రెండు పళ్ళు ఉందన్నమాట.
ఇంకా రెండే పండ్లు, నాలుగు పండ్లు కూడా లేదన్న, ఈ రెండే పండ్లు.
ఇప్పుడు కడలు వేస్తుంది కదా, ఈ కడలు కదా.
ఇంకా నాలుగు పండ్లు ఇంకా రానే రాదు.
ఓకే, చూడొచ్చు.
రెండే పండ్లు.
డెబ్బై ఐదు వేలు చెప్తున్నాం.
ఫైనల్ రేట్ డెబ్బై ఐదుకి వస్తుంది. ఆరు ఆరు లీటర్లు వండుకొని తీసుకొని పోము.
ఓకే ఓకే నెక్స్ట్ కొత్త చెప్పనా?
వినడానికి ఉందన్న ఇది.
ఓకే,
ఆరు పండ్లు ఉందన్న తక్కువ వైజాగ్ ఇది సరిపన్నా.
తరపా? ఓకే, మనకైతే చూడొచ్చు. దీని ధర ఎంతవరకు చెప్తారు చెప్పు?
అరవై ఐదు వేలు చెప్పిన చెప్పుడు.
ఫైనల్ రేటు యాభై ఐదుకి.
ఫైనల్ యాభై ఐదుకి వస్తుంది. ఫైనల్ ఆరు పండ్లు ఐదైదు లీటర్ ఆరామ్స్ ఇస్తుంది అన్న.
ఓకే, ఇది మనకి ఎంతవరకు ఉండొచ్చు మనకైతే పికప్? ఐదు ఐదు లీటర్లు. ఓకే, ఐదు ఐదు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట.
ఒక వారం రోజులు ఉంటుంది అన్న తినడానికి. పొలాల మీద రోగం నొప్పి ఏది రాదన్న.
అదే చూడొచ్చు. ఓకే, వైజాగ్దా ఇది?
వైజాగ్ మాలన్న.
ఓకే, మనకి ఇప్పుడు ప్రస్తుతానికి ఇది ఎన్నో అవుతాయి ఇప్పుడు డెలివరీ అయిపోయినాయి?
సెకండ్ లాక్టేషన్ ఈసారి ఆరే పండ్లు ఉంటారు.
ఓకే, డెలివరీ అయితే అయ్యిందా?
ఈనలే అన్న వినడానికి.
ఓకే, శనకర్ బాగుంది. లెటర్ చూపిస్తా చూడండి. ఓకే ఫ్రెండ్స్, తినడానికి ఉందంట మనకు వచ్చేసి. మనకి ఇప్పుడు ఏంటంటే ఇది యాభై ఐదు వేలు అయితే చెప్తారు అనమాట ఫైనల్ రేట్ అయితే. ఓకే, ఇది బ్రీడ్ అన్నా?
జెర్సీ క్రాస్ వస్తుంది.
జెర్సీ క్రాస్ వస్తా అంట. ఓకే అన్న, ఇంకో నెక్స్ట్ ఒక చెప్పనా?
వినడానికి ఉందన్న ఇది కూడా.
ఓకే,
ఇది చిన్న రైతులకు మంచిగా ఉంటుంది అన్న.
చిన్న రైతులకి
పూటకు మంచిగా నాలుగు నుంచి ఐదు మధ్యలో ఇస్తుంది అన్న.
నాలుగు నుంచి ఐదు మధ్యలో అయితే ఇస్తాను ఫ్రెండ్స్. మనకి వచ్చేసి మనకి ఇది డెలివరీ అయిపోయిందన్న, వన్ వీక్ ఉంటుంది డెలివరీకి.
వారం రోజులు ఉంటుంది అన్న వినడానికి.
ఓకే, ఇంకా అడ్రస్ చూడొచ్చు మనకైతే. ఇది మనకు బ్రీడ్ అన్న?
ఇది హెచ్ఎఫ్ క్రాస్ వస్తుంది.
హెచ్ఎఫ్ క్రాస్ వస్తుంది. ఇది ఎన్నో ఇది ఉంటుంది చెప్పాను?
థర్డ్ లాక్టేషన్ ఉంటుంది సార్.
ఇప్పుడు ఏంతే మూడు అయితే అంటే ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు. ఇది మాల్ ఎక్కడ?
వైజాగ్ మాలానా?
వైజాగ్ ఇది కూడా. ఓకే, మనకి చూడొచ్చు. ధర ఎంత చెప్తున్నాను?
చెప్పుడు అరవై వేలు చెప్తున్నానా?
ఓకే,
ఫైనల్ యాభై రెండుకి వస్తుంది.
యాభై రెండు వేలకు వస్తుంది ఫ్రెండ్స్ చూడొచ్చు.
ఇదే తక్కువ రేట్ అన్న వాళ్ళ.
ఆవు ఆవు సైజు చిన్నగా ఉంది మంచిగా మనకు బ్రీడ్ నాలుగైదు.
ఐదైదు లీటర్ అరామ్స్ ఇస్తుంది అన్న. పూటకు ఐదు
రాంపు తన్నుడు ఎగురుడు ఏది లేదు.
ఇంకా చేస్తా అడ్డర్ ఇది?
చేస్తుంది అన్న, ఇదంతా అడ్డ.
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు. ఓకే.